కాటన్ కాటన్ అంటే ఎవరు వద్దంటారండి? కాటన్ అంటే ఇక్కడ నూట నలభై రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ శారీస్ అంటే ఇలా ఒకే కలర్లో కావాలని కానీ ఆన్లైన్లో మీరు ఐదు వందల నుంచి మినిమం క్వాంటిటీ ఐదు వందల క్వాంటిటీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అన్నమాట. ఆర్డర్స్ వచ్చేవని ఇలా మీకు కస్టమర్స్ మీతో కమ్యూనికేట్ చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్లో మీ ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా మీకు ట్రాకింగ్ అవుతుంది, ఎక్కడ ఏ సర్వీస్ ఏ ట్రాన్స్పోర్ట్లో పంపిస్తున్నారు అనేది కానీ మీకు ఆన్లైన్లో టీం వచ్చేసి మీకు షేర్ చేస్తారనమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rani Subrahmanyam from leading textile manufacturers Ajmera Fashion నుంచి అండి. మళ్ళీ స్వాగతం మీకు అందరికీ ajmera fashions కుటుంబంలో. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. వివర్స్, ఈ రోజు నేను మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ అయిన multiple sarees varieties, online services, offline services మీకు బిజినెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. వచ్చే సంవత్సరం ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ajmera fashions ప్రతి ఒక్క కలెక్షన్ వీడియో చూసి ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. సో సోషల్ మీడియా పేజెస్ కానీ ఫాలో చేసుకోండి. వ్యూవర్స్, అందరికీ ajmera fashions online services ఎలా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుందా అని ఒక డౌట్ ఉందన్నమాట. ఫస్ట్ నేను మీకు ఆన్లైన్ మీరు ఆర్డర్ పర్చేస్ చేస్తే ఎలా ట్రాన్స్పోర్టేషన్, ఎలా ప్యాకింగ్ అవుతుందని ఈ దీంట్లో చూపిస్తున్నాను. ఇక్కడ మీరు లైవ్గా చూస్తున్నారు, బంచెస్ టు బంచెస్ ajmera fashions అంత ప్యాకింగ్ జరుగుతుందన్నమాట. ఈ ప్యాకింగ్ తర్వాత దీని మీద పర్టికులర్ లేబుల్, కస్టమర్ మీ పేరు, మీ ఆర్డర్ నంబర్, మీ బిల్ నంబర్, మీ ఫోన్ నంబర్, మీ డిస్ట్రిక్ట్, సిటీ, స్టేట్ అన్నీ దీంట్లో వచ్చేస్తాయి. సో ఇలానే సేఫ్టీగా ఇవన్నీ ట్రాన్స్పోర్టేషన్కి వెళ్ళిపోతాయి అనమాట. ఫస్ట్ నేను మీకు శారీ సెగ్మెంట్ చూపించే ముందు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చూపించాలనుకుంటున్నాను. ఒక ajmera fashion stable manufacturers services ఎలా ఉంటున్నాయంటే ట్రాన్స్పోర్ట్కి ఇక్కడ క్యాబిన్ ఉందన్నమాట. సో ఇక్కడ మన బ్యాక్ అండ్ టీమ్ కూర్చొని పనిచేస్తున్నారు. సో మీరు ఆర్డర్స్ వచ్చేవని ఇలా మీకు కస్టమర్స్ మీతో కమ్యూనికేట్ చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్లో మీ ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా మీకు ట్రాకింగ్ అవుతుంది, ఎక్కడ ఏ సర్వీస్ ఏ ట్రాన్స్పోర్ట్లో పంపిస్తున్నారు అనేది కానీ మీకు ఆన్లైన్లో టీం వచ్చేసి మీకు షేర్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి మీకు ప్యాకింగ్ డిపార్ట్మెంట్. ఈ ప్యాకింగ్ డిపార్ట్మెంట్లో పర్టికులర్లీ ఆన్లైన్ ఆర్డర్స్ మీరు ఇక్కడికి వచ్చి బై హ్యాండ్ తీసుకొని వెళ్తున్నారు. కొన్ని కలెక్షన్స్ మీరు ట్రాన్స్పోర్ట్లో వేస్తున్నారంటే కానీ మీరు అలాగని చేసుకోవచ్చు. మీరు ఎంత వాల్యూకి పర్చేస్ చేస్తున్నారు అనేది కానీ ఒక depend on the value amount. So ఇక్కడ మీరు చూడొచ్చు, నేను బయట అజ్మీరాది ప్యాకింగ్ చూపించాను.
Box packing, cotton box ప్యాకింగ్లో అజ్మీరా logo stickers వేసేసారు. మీ bunches of online orders, example ఇక్కడ ఒక కలెక్షన్స్ మీరు చూస్తున్నారనమాట. ఈ శారీస్, ఈ స్టాక్ అంతా it's a bill, online bill. మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకునేటప్పుడు మీ డీటెయిల్స్, మీ క్వాంటిటీ ఆఫ్ స్టాక్, మీరు ఏమని పర్చేస్ చేశారు, bill value so much, it's a huge bill అండి. So I'm just showing you. మీరు ఇలా ఒక స్టేబుల్ మ్యానుఫ్యాక్చర్స్తో తీసుకుంటున్నారంటే నియర్లీ ఒక రెండు లక్షలకి పర్చేస్ చేశారన్నమాట. సో ఈ స్టాక్ అంతా దీంట్లో సగం స్టాక్ వెళ్ళిపోయింది. మీరు ఇలా ఆన్లైన్ ఆర్డర్స్ పర్చేస్ చేసుకొని మీకు ఆన్లైన్ సర్వీసెస్ ఇవ్వడానికి ఇక్కడ ఎగ్జిక్యూటివ్స్ కూర్చున్నారు. ప్యాకింగ్ జరుగుతుంది, అక్కడ కానీ ఒక లైవ్ ప్యాకింగ్ జరుగుతుంది అనమాట. మీ ఆర్డర్స్ కానీ ఇలా వచ్చేస్తాయి. న్యూ ఇయర్కి మీరు ఒక శారీ బిజినెస్, కుర్తీ బిజినెస్, లేకపోతే మిక్స్చర్ ఆఫ్ కలెక్షన్స్ లైక్ ఒక రీటైల్ షోరూమ్ పెట్టాలి, షాపింగ్ చేసుకోవాలి అనే వాళ్ళకి ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, ఆఫ్లైన్ సర్వీసెస్ కానీ ఉన్నాయండి. So Ajmera fashion stable manufacturers మీకు ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారంటే మీరు ఎందుకు ఇంకా వెయిట్ చేస్తున్నారు? ఆన్లైన్ సర్వీసెస్లో మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి, మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో రండి ఇప్పుడు శారీస్ ఏమేమి ఉన్నాయని చూసేద్దాం. నేను చెప్పినట్టుగా శారీస్ కౌంటర్కి వచ్చేసాను. నేను ఉండేది ఇప్పుడు డైలీ వేర్ శారీస్ అజ్మీరా ఫ్యాషన్స్లో నలభై ఐదు రూపాయలకి శారీ అంటే మల్టీపర్పస్ శారీ లైక్రా ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. అండ్ ప్రింటెడ్ శారీస్ అన్నీ మీకు ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయల నుంచి వచ్చేస్తాయి, జస్ట్ నైంటీ నైన్ రూపీస్. మీకు ఈ డిపార్ట్మెంట్లో హైయెస్ట్ వాల్యూ అంటే ఐదు వందల రూపాయల్లో మీరు డిజిటల్ ప్రింట్, మీకు brasso print varieties, crepe fabric, georgette, Vichitra, chiffon ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ట్రాలీలో కానీ మీరు స్టాక్ చూడొచ్చు. అక్కడ ఒక పర్చేస్ జరుగుతుంది, అక్కడ కానీ ట్రాలీలో స్టాక్ వచ్చేసింది. ఎనీథింగ్ మీరు ఏది బంచ్ తీసుకున్నా కానీ bunch, no single piece. Ajmera ఫ్యాషన్స్లో next counter printed saris. Printed saris ఇలా బ్యూటిఫుల్ అయిన ప్రింట్ లేస్ బార్డర్ శారీస్ మీకు నూట యాభై రూపాయల్లో దొరికిపోతాయి. ఇక్కడ లో సెక్షన్లో mid range section, high range section అంటే నూట యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు. ఇక్కడ మీకు పార్టీ వేర్ ఏడు వందల రూపాయల నుంచి దొరికిపోతాయి. Coming to silk sari segment, silk saris అంటే ఎవరండి వద్దంటారు? సో సిల్క్ శారీస్లో ఇలా బ్యూటిఫుల్ అయిన కాంజీవరం, పైటని, పటోలా, మీకు బనారసి, మీకు ఆర్గెన్జా, సిరోస్కి ఇలాంటి న్యూ కలెక్షన్స్ పెట్టి బాక్స్ వెరైటీస్ పెట్టి కానీ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. కాటన్, కాటన్ అంటే ఎవరు వద్దంటారండి? కాటన్ అంటే ఇక్కడ నూట నలభై రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ శారీస్ అంటే ఇలా ఒకే కలర్లో కావాలని కానీ ఆన్లైన్లో మీరు ఐదు వందల నుంచి మినిమం క్వాంటిటీ ఐదు వందల క్వాంటిటీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన ప్రింటెడ్ సారీస్ మీకు ఇటువంటి ఒక డిజిటల్ ప్రింటెడ్ సారీస్ కానీ మీకు దొరికిపోతాయి. వర్క్ శారీస్ అంటే వర్క్ శారీస్ కానీ ఉన్నాయి. ఇక్కడ వెయ్యి రూపాయలు is highest price అండి. నెక్స్ట్ ప్యాటర్న్ డిజైనర్ శారీస్లో బొటిక్ వెరైటీస్ రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ ఇటువంటి ఒక డిజైనర్ శారీస్ బొటిక్ పెట్టాలి, ఆన్లైన్ బిజినెస్ చేయాలి అనే వాళ్ళకి ఇటువంటి ఒక శారీస్ కొత్త కొత్త లేటెస్ట్ అయిన డిజైనర్ కలెక్షన్స్ ఇక్కడ శాంపిల్స్ పెట్టేశారు. కస్టమర్స్ వస్తారు, చూస్తారు, పర్చేస్ చేసుకుంటారు. మీరు ఏం అడుగుతున్నారో ఆన్లైన్లో మీకు ఆ కలెక్షన్స్ ఫైల్ ఫార్మాట్లో షేర్ చేసిస్తారు. సో నెక్స్ట్ మళ్ళీ సిల్క్. అవునండి, మళ్ళీ సిల్క్. ఎవరికైనా సిల్క్ అంటే చాలా డిమాండ్ అన్నమాట. అందుకే అజ్మీరా ఫ్యాషన్స్లో సిల్క్కి మాత్రం మనము రెండు సెగ్మెంట్ పెట్టాము. ఇక్కడ వచ్చేసి లో రేంజ్, అక్కడ వచ్చేసి హై రేంజ్ అన్నమాట. ఈ సిల్క్ వెరైటీస్ అన్నీ మీకు నూట నలభై రూపాయల్లో దొరికిపోతున్నాయి. ఇటువంటి ఒక నూట నలభై రూపాయల నుంచి అంటే సిల్క్ వెరైటీస్ ఇక్కడ చూడండి, ఎంత లేటెస్ట్ అయిన ప్రింట్లో కలంకారీతో బార్డర్తో వచ్చేస్తుంది. సెటిల్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కానీ వచ్చేస్తాయి. సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? వచ్చే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకసారి బిజినెస్ స్టార్ట్ చేయాలి, రీటైల్ షాప్ పెట్టుకోవాలి, హోల్సేలర్ అవ్వాలి, డీలర్ అవ్వాలి, హోమ్ బేస్ బిజినెస్ అవ్వాలి, moreover at end of the day independently ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలి, లేకపోతే బిజినెస్ ఉమెన్ అవ్వాలి అనే వాళ్ళకి clothing business Ajmera Fashions manufacturing ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో అజ్మీరా ఫ్యాషన్స్లో ఇన్ని శారీ సెగ్మెంట్స్ మీరు factory price set to set తీసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, ఆఫ్లైన్ సర్వీసెస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా రండి. సూరత్ సిటీలో ఉంది Ajmera Fashions, ring road, Raghukul building, gate number మూడు, లిఫ్ట్ నెంబర్ పదహైదు, థర్డ్ ఫ్లోర్ వచ్చారంటే మీరు సోమవారం టు శనివారం పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం ఆరున్నర దాకా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కలెక్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ ఆర్డర్ వాల్యూ అంటే ఇరవై వేల నుంచి ఎంత కావాలో అంత మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు డెలివరీ ఛార్జెస్ లేదు, కొరియర్ సర్వీస్ ఛార్జెస్ లేదు. ఓన్లీ మీ దగ్గర స్టాక్ వచ్చిన తర్వాత వెయిట్ ఛార్జెస్ మాత్రం పే చేస్తారు. ఆన్లైన్లో కానీ telugu మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఆఫ్ షాప్కి వచ్చినా కానీ telugu మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా ఒక సర్వీస్ ఒక మ్యానుఫ్యాక్చర్స్తో కొని ఒక క్లాతింగ్ బిజినెస్ చేయడానికి వెంటనే ఈ వీడియో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. మీకు ఒక ఐడియా ఉందంటే స్టార్ట్అప్ చేసుకోండి, పర్చేస్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ బిజినెస్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో సహా. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్ మీడియా పేజెస్ రెగ్యులర్ అప్డేట్స్కి ఫాలో చేసుకోండి. So keep supporting. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవండి. Take care, bye.